మన గృహంలో పంచభూతాల యొక్క సమతుల్యత కూడా చాలా అవసరం. ఈ పంచభూతాల యొక్క సమతుల్యత లేని కారణం కూడా ఇంట్లో అశాంతి, తర్వాత డిస్టర్బెన్స్లు, అనేక రకాల డిస్టర్బెన్స్లు రావడం, హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ గృహంలో చేసేటటువంటి ఏంటంటే దోషం వచ్చింది ఏంటంటే ఈ యొక్క ఫైవ్ ఎలిమెంట్స్లో ఫైర్ ఎలిమెంట్ అగ్నితత్వం అనేటటువంటి ప్రాబ్లం వచ్చేసింది. అది ఎక్కడుందో అని ఐడెంటిఫై చేసి దానికి పరిహారం చేద్దాం. అది ఓపెన్ చేయాలి.